హాయ్ అండి, మళ్ళీ కొత్త శారీస్తో వచ్చేసాము. చూడండి, చూపిస్తాను. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు టూ ఐటమ్స్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. పీచ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగున్నాయి. కలంకారీ మోడలు, మంచి స్మూత్ క్లాత్ అండి, జార్జెట్ క్లాత్. చూడండి, చాలా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఎంత బాగున్నాయో ఈ శారీస్. ఈ శారీస్ అయితే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Seven ninety nine free shipping అండి. ప్యూర్ జార్జెట్ ప్లస్ ఇక్కడ బార్డర్ వస్తుంది మనకి. ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. బ్లాక్ అనమాట, black and ash colour. Light గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఈ saris seven ninety nine free shipping అండి. ఇంకో ఐటమ్ చూపిస్తా చూడండి, చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఏ శారీ నచ్చినా ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి. ఇవి ఇంకో ఐటమ్ అండి. చూడండి, చాలా బాగున్నాయి ఇవి. మంచి border look, flower flower design వస్తుంది మనకు. పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. Six ninety nine free shipping అండి ఇవి. Six ninety nine free shipping. చిన్న చిన్న ఫంక్షన్ వేర్ వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. Six ninety nine free shipping అండి. మంచి దీంట్లో చూడండి మోడల్ అయితే ఇలా వస్తాయి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఏ శారీ నచ్చినా ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ చూడండి కొంగలు వచ్చాయి, ఇలా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. Six ninety nine free shipping అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి కలర్ఫుల్ కాంబినేషన్స్ అండి శారీస్. దీంట్లో అయితే లైట్ స్కై గ్రీన్ అనమాట. ఇది చాలా బాగుంది. ఈ శారీ కూడా సేమ్ డిజైన్ ఓవరాల్గా ఇలా ఉంటుంది. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Five ninety nine free ship six ninety nine free shipping అండి.